హాయ్ తమ్ముడు, నమస్కారం. చందు అన్న నమస్తే, నమస్తే అన్న. తొందర తొందరగా లైక్లు ఇస్తా తమ్ముడు. ఓకే అన్న, thank you, thank you అన్న. చందన్న టిఫిన్ అయిందా అన్న? తెలంగాణ తల్లి టిఫిన్ అయిందా? పవన్ అన్న టిఫిన్ చేసినావా? వరంగల్ pin my channel. ఓ ఇక్కడ ఫేమస్ తెలంగాణ తల్లి వరంగల్ అమ్ము గారికి పిన్ ఐడి ఉన్న వాళ్ళు గిఫ్ట్ ఇవ్వండి, ఇచ్చి బ్లూ ఉన్న వాళ్ళు గిఫ్ట్ ఇవ్వండి. ఇప్పుడే నిద్ర లేచాను. ఓ అన్న సూపర్. నేను పొద్దున 5, 6ంటికి సైట్ దగ్గరికి వెళ్తే ఈరోజు వర్షం నన్ను పెంట పెంట చేసింది. I'm good. ఏం చేస్తున్నారు అంటున్నాడు అన్న. హాయ్ ఆల్ అంటుంది మన అమ్ము. లైవ్లో సభ్యులందరికీ నమస్కారం అంటున్నాడు చందన్న. Thank you అన్న. ప్లీజ్ కొత్త వాళ్ళు ఉంటే చాలు కనెక్ట్ అవ్వండి, నేను కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తాను, కామెంట్ పెట్టండి అంటుంది మన అమ్ము. లైవ్లో సభ్యులందరూ టిఫిన్ చేశారా? సభ్యులు ఇద్దరే ఉన్నారన్న, ఒకటి చందు అన్న, ఒకటి ఇదే వరంగల్ అమ్ము. ఇద్దరు సభ్యులు ఉన్నారు ఇప్పుడు. దివ్య గారు వచ్చారా? Madam good morning madam. Hi Mahesh అంటూ వచ్చారు దివ్య గారు. Thank you, thank you madam. ఇక్కడ పైన పిన్ ఐడి గిఫ్ట్ ఇవ్వండి మేడం జరా. Good morning, good morning madam. అయిందా మేడం మీ వర్క్ అయిందా? టిఫిన్ చేశారా? Like, thank you, thank you. Pawan అన్న కూడా హైడ్లో ఉన్నాడు, లైక్స్ ఇస్తున్నాడు. వర్క్ స్టార్ట్ చేయాలి. అయ్యా, ఇప్పుడు ఇంతసేపు లైవ్ ఎండ్ చేసి ఇప్పుడు ఇక వర్క్ స్టార్ట్ చేయాలా? అయ్యయ్యో, మీకు చాలా పెద్ద కష్టం వచ్చింది మేడం అయితే. పవన్ అన్నకి హాయ్ చెప్పండి, హైడ్లో ఉన్నాడు పవన్ అన్న. అందరూ కూర్చొని, అందరూ నిలబడి, అందరూ అటు ఇటు తిరుక్కుంటా చేస్తా అంటే లైవ్, నేను స్టైల్గా పడుకొని చేస్తున్నా live. Like 10. Thank you, thank you Pawan అన్న, thank you. 11.
ఇక్కడే ఉన్నారు ఎవరు. ఆల్ మెసేజ్లో పెడతారు. Like 13. Thank you Pawan అన్న. 0. లైక్ 14. ఈరోజు జస్ట్ మన పవన్ అన్న లైక్సే వచ్చేటట్టున్నాయి కదా.